Welcome to fact check. నేను వైష్ణవి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని తెలుగు వాళ్ళంతా పోరాడారు, ప్రాణత్యాగాలు చేశారు, అనుకున్నది సాధించారు. అయితే ఈసారి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన మరో పోరాటం కూడా విజయం సాధించింది. ఇందులో రాజకీయ త్యాగాలు చేసి అయినా సరే ఉద్యమాన్ని ముందుండి నడిపారు జనసేనాని పవన్ కళ్యాణ్. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసేదే లేదని కేంద్రం ప్రకటించేసింది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీని కూడా ఇచ్చింది. అయితే ఈ ఘనత ఎలా సాధ్యమైందని ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే కనిపించే ఒకే ఒక cutout Pawan Kalyan. Steel plant ప్రైవేటీకరణ కోసం ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో, ఆ సమాచారం బయటకు వచ్చిందో అప్పుడే జనసేనాని తన లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఆంధ్రుల ఆత్మగౌరవం లాంటి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళనివ్వకూడదనుకున్నారు. ఆ రోజే పవన్ కళ్యాణ్ ఒంటరిగా ఉద్యమాన్ని ప్రారంభించారు. ఇది ఇవాళ ప్రజా మద్దతుతో అనుకున్నది సాధించారు.
ఇది చాలా భావోద్వేగంతో, చాలా త్యాగాల మధ్య నడుమున వచ్చిన స్టీల్ ప్లాంట్ అధ్యక్ష.
ముప్పై రెండు మంది బలిదానాలతోటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చింది.
ట్వంటీ ట్వంటీ వన్ ఫిబ్రవరిలో మేము అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకండి అని చెప్పాం అధ్యక్ష. అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు ఏంటంటే, మేము దీన్ని కొంత భూమిని అమ్మేస్తాం, మీకు ఇస్తామని చెప్తే అది నిర్వీర్యం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే మేమందరం అడ్డుకున్నాం అధ్యక్ష.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం.
ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో ప్రాంతాలకు అతీతంగా సాగిన ఉద్యమాల ఫలితంగానే వచ్చింది ఉక్కు పరిశ్రమ. అయితే పరిశ్రమ ప్రైవేటీకరణ అంశం ప్రకటన వచ్చినప్పుడు స్పందించి ఢిల్లీ వెళ్ళి బీజేపీ అగ్రనాయకత్వాన్ని కలిశారు పవన్ కళ్యాణ్. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే ఎన్ని సమస్యలు వస్తాయో వివరించారు. విశాఖ ఉక్కుతో తెలుగు ప్రజలకున్న భావోద్వేగ బంధాన్ని తెలియచేశారు. ఓవైపు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు కేవలం ఒక నినాదం కాదు, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భావోద్వేగం, ఎంతోమంది ప్రాణత్యాగాలకు ఫలితం అని ఉద్యమం చేస్తూనే మరోవైపు కేంద్రాన్ని, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని రాజకీయ అవసరాల కోసమైనా ప్రక్రియని ఆలస్యం చేయగలిగేలా చేశారు. కనీసం పదిసార్లు పవన్ కళ్యాణ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కేంద్రాన్ని కలిశారు, ప్రక్రియని ఆలస్యం అయ్యేలా చేశారు. అయితే స్టీల్ ప్లాంట్ కేవలం ఉత్తరాంధ్ర సమస్య కాదు, రాష్ట్ర సమస్య.
ప్లే కార్డు పట్టుకోగలరా? అంత దమ్ముందా మీకు పార్లమెంట్లో? ఇది కూడా చేయలేదు.
ఆ రోజు నుంచి కూడా ఈ రోజు మేము ఒకటే కమిట్మెంట్ తో మాట్లాడుతున్నాం, కానీ ఆ రోజు మేము అభ్యర్థించాం అధ్యక్ష. ఆల్ పార్టీ మీరు చేయండి, మేము తీసుకెళ్తాం, మేము అందరం వస్తామని మాట్లాడాం. Maybe they didn't consider it sir అధ్యక్ష.
వైసీపీని ముఖ్యమైన బాధ్యత తీసుకొని అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయమని మేము కోరాం. వారు స్పందించలేదు. వారికి బాధ్యత గుర్తు చేసేలాగా Janasena party digital campaigning start చేస్తున్నాం.
బీజేపీని కూడా ఒప్పించి అలయన్స్ లేకి తెస్తామని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. క్రోనలాజికల్ గా మనం చూస్తే ఒకటి తర్వాత ఒకటి ఒకే ఆలోచన చేశాం. రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేయాలి.
జనసేన అసెంబ్లీకి అడుగుపెట్టిన రోజున ఆంధ్రప్రదేశ్ దిశ దశ మార్చేస్తాం. పార్లమెంట్లో కూడా జనసేన వెళ్ళాలి, పార్లమెంట్ కూడా స్టీల్ ప్లాంట్ కి మన గొంతు వినిపించాలి.
ఎన్డీఏ అలయన్స్ తీసుకురావడానికి కూడా ముఖ్య కారణం మనకి కేంద్రం సపోర్ట్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేయలేం. రిక్వెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడతాను తప్ప దేని గురించి మాట్లాడను. ఇది మొన్న కూడా కార్మిక సంఘాల నాయకులతో కూర్చున్నప్పుడు ఇదే నివేదిక, ఇదే అభ్యర్థన ఇచ్చారు. ఇది ప్రైవేటీకరణ చేయకూడదంటే మీరు ఎంత కమిటెడ్గా ఉన్నారో మేము అంతే కమిటెడ్గా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నేను ప్రత్యేకించి నేను కూడా నా నాకు సంబంధించి నేను కూడా తీసుకెళ్తాను తెలియజేస్తున్నాను. So we are extremely committed not to private.
గతంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పేరుతో చేసిన పోరాటాన్ని అందరూ గుర్తు చేసుకున్నారు. సోషల్ మీడియాలో స్వాభిమానం పొంగిపోయింది. వాట్సాప్లో స్టేటస్లు ఆంధ్రుల హక్కు అనే నినాదం మార్మోగింది. తీరా రోజులు గడిచే కొద్దీ ఎవరి దారి వారిదే, ఎవరి పనులు వారివే. ముఖ్యంగా రాజకీయ పార్టీలు ఈ వ్యవహారాన్ని పూర్తిగా పలచం చేశాయి. రాజకీయంగా దీన్ని ఉపయోగించుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. అలా చేస్తే కేంద్రంతో శత్రుత్వం పెంచుకోవటం, స్టీల్ ప్లాంట్పై మొండిగా ఉంటే ముందుకెళ్తే ఏమీ చేయలేని పరిస్థితి. కానీ పవన్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలిపివేయటం వల్ల రాజకీయ ప్రయోజనాలు కూడా ఉంటాయన్న భావనని బీజేపీ పెద్దల్లో తీసుకురావటంలో సక్సెస్ అయ్యారు. అదే అసలు గేమ్ చేంజర్. అయితే స్టీల్ ప్లాంట్ నడవాలంటే ఖచ్చితంగా నిధులు అవసరం. వాటి కోసం పవన్ ఢిల్లీ వెళ్ళినప్పుడు కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు. అన్ని ప్రయత్నాలు ఫలించి ఇప్పుడు నిధులు మంజూరు చేశారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ రాజకీయంగా కొంత నష్టపోవచ్చు, కానీ ప్రజల్ని, ప్రజా సంపదను, ఆంధ్రుల ఆత్మగౌరవమైన స్టీల్ ప్లాంట్ని కాపాడడంలో వంద శాతం విజయం సాధించారు.
साथियों, माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने R I N L के रिवाइवल के लिए ग्यारह हजार चार सौ चालीस करोड़ रुपए का पैकेज कल कैबिनेट की सी सी ई ए में अप्रूव किया है।
విశాఖ ఉక్కు జై ఆంధ్ర!
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.